Hello అండి, welcome welcome back. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. సో ఇది ఒక general, collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఇది రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి. ఓకే, సో ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాం. Abundance, friendship, inner child, solitude, believe in magic. ఈ believe in magic card daily రీడింగ్లో వస్తుంది. ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ కార్డ్ ఇది. ఓకే, సో ఇది కొంచెం అవాయిడ్ చేయాల్సిన ఇమేజ్ ఉంది. Okay, so lost and found, believe in magic, abundance, friendship, inner child and solitude. So ఇక్కడ మీ ఈరోజు గైడెన్స్ ఏంటి, అసలు మీ ఏంజల్స్ ఏం చెప్తున్నారు మీకు అనుకుంటే, divination behind the deck. Okay, so మీకు అబండెన్స్ రాబోతుంది. అది రిలేషన్షిప్లో అవనివ్వండి, ఫైనాన్షియల్గా అవనివ్వండి, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికంటే ఎక్కువ రాబోతుంది. హ్యూజ్ ఫైనాన్షియల్ ప్రాఫిట్స్ వస్తాయి. మీరు బిజినెస్ చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, ఆర్ యాన్సిస్ట్రల్ ప్రాపర్టీస్ ఉంటాయి, అలాంటివి ఏవో కలిసి వస్తాయి సడన్గా. సో అలాంటి మ్యాజిక్ ఏదో జరగబోతుంది మీ లైఫ్లో. Okay, and next card friendship. So చెప్పాను, ఈ ఫ్రెండ్షిప్ కార్డ్ ఆల్రెడీ చాలాసార్లు వస్తుంది మన రీడింగ్లో. అదేంటంటే మీ ఫ్రెండ్ సర్కిల్ని ఎక్స్పాండ్ చేసుకోండి అండ్ వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. ఏ విధంగా అంటే మీ సొల్యూషన్స్ వాళ్ళ ద్వారా కూడా దొరుకుతాయి. అండ్ మీకు మీ లైఫ్లో వచ్చే ఛాలెంజెస్ ఫేస్ చేయడానికి వాళ్ళు చాలా హెల్ప్ చేస్తారు. కానీ ఈ ఫ్రెండ్స్ సెలెక్షన్లో కరెక్ట్ ఫ్రెండ్స్ ఉండాలి. ఓకే, ఎవరు పడితే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే మళ్ళీ మీ లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఓకే, సో అలా చూసుకోండి. ఫ్రెండ్స్ని హెల్ప్ అడగండి అండ్ are ఫ్రెండ్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. అండ్ ఇన్నర్ చైల్డ్ని డెవలప్ చేసుకోండి, ఇన్నర్ చైల్డ్ని అవేకనింగ్ చేసుకోండి. అండ్ ఎప్పుడూ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీ సెల్ఫ్ కేర్ మీరు చూసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైతే మీ self care, self love start చేస్తారో, మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారో, రిలేషన్షిప్స్ అవనివ్వండి, ఏదైనా అబండెన్స్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, అది అనుకోకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. ఓకే, సో ఎప్పుడైతే మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకోవడం, సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ అనేది పెంచుకోవడం, దానికి ఇంపార్టెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారో, మీ లైఫ్ అనేది చాలా ఈజీగా డెవలప్మెంట్ అనేది, అడ్మైరబుల్ లైఫ్ అనేది చూస్తారు మీరు. Okay, so next one tarot కార్డ్స్లో చూస్తే 8 of Pentacles, 7 of Wands, 6 of Wands, the Magician, 7 of Swords, okay, 10 of Swords, 10 of Cups, 10 and 10. Okay, so ఇక్కడ మీకు టారో కార్డ్స్లో మీకు ఏమని క్లారిఫికేషన్ వస్తుందంటే, మీరు ఇక్కడ కొంతమంది వీడియో చూస్తున్న వాళ్ళు కొంతమంది మాత్రమే ఇక్కడ ఈ పాయింట్ చెప్తున్నాను మీకు. ఆర్ అందరికీ రెజొనేట్ అయితే అందరూ తీసుకోండి, కొంతమంది రెజొనేట్ అయితే కొంతమంది తీసుకోండి. ఇక్కడ ఏంటంటే కంప్లీట్లీ షాటెడ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి, పెయిన్ఫుల్ ఎండింగ్స్ కనిపిస్తున్నాయి. కానీ ఇవి పెయిన్ఫుల్ ఎండింగ్స్ అని మీరు అనుకుంటున్నారు, కానీ అది పెయిన్ఫుల్ ఎండింగ్ కాదు, అది కూడా ఒక న్యూ బిగినింగ్. ఓకే, ఎండింగ్ తర్వాతే బిగినింగ్ ఉంటుంది. అందుకే మనకు అది చెప్పడానికే 10 ఆఫ్ సోర్డ్స్ తర్వాతే 10 ఆఫ్ కప్స్ వచ్చింది వెంటనే. ఓకే, పెయిన్ఫుల్ ఎండింగ్ తర్వాత హ్యాపీ బిగినింగ్స్ అనేవి ఉన్నాయి మీ లైఫ్లో. బట్ ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనుకుంటే సజిటేరియస్ are Scorpio సీజన్లో స్టార్ట్ అవుతుంది ఈ హ్యాపీ బిగినింగ్స్. ఇది అందరికీ ఒకేలా జరుగుతుంది. ఓకే, ఎవరైతే రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆర్ మీ రిలేషన్షిప్లో విక్టరీ కోసం వెయిట్ చేస్తున్నారో, ఇదంతా కూడా మీకు స్కార్పియో సీజన్లో స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ నవంబర్ మంత్స్లో మీకు రిలేషన్షిప్ ఎండ్ అయింది అనుకుంటారు, కానీ అది ఒక న్యూ బిగినింగ్గా చేంజ్ అయిపోతుంది, ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు అనుకుంటారు, కానీ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి రిగ్రెట్ ఫీల్ అయ్యి మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ 100% కనిపిస్తున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఈ పర్సన్ ఏదైతే మేనిఫెస్ట్ చేశారో, ఈ మేనిఫెస్టేషన్ ఏమని చేశారంటే ఇది ఒక రాంగ్ మేనిఫెస్టేషన్ చేశారు మీ పర్సన్, అంటే రాంగ్ చాయిస్ చేసుకున్నారు. ఈ రాంగ్ చాయిస్ వల్ల ఈ పర్సన్కి హ్యాపీనెస్ అనేది లేకుండా పోయింది. And legal cases, relationship failures, family members దూరంగా పెట్టేయడం అలాంటివన్నీ జరిగాయి. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈ 10 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో నుండి 10 ఆఫ్ కప్స్ ఎనర్జీలోకి వెళ్తారు. ఈ విక్టరీ అనేది చూడబోతున్నారు. ఓకే, బట్ ఇక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మీ లిమిట్స్లో మీరు ఉండాలి. అండ్ హార్డ్ వర్క్ ఏదైతే చేశారో మీరు, అంటే మీరు చేసిన strong manifestation or any other things ఏదైతే మీరు ఇన్వెస్ట్ చేశారో అదొక బెస్ట్ రిజల్ట్ అయితే ఇవ్వబోతుంది. Six of wands. Okay, ఇక్కడ చాలామంది రీయూనియన్ కోసం అండ్ కమ్యూనికేషన్ కోసం ఈ టారో కార్డ్ రీడింగ్స్ ఎక్కువ చూస్తారు. ఓకే, అంటే రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ఎక్కువ చూస్తూ ఉంటారు. సో ఇక్కడ అదే చెప్తుంది, ఇక్కడ మీకు tarot cards and angel guidance మీకు అదే వస్తుంది ఇక్కడ పదే పదే.
సో పెయిన్ఫుల్ ఎండింగ్స్ ఎవరికైతే జరిగాయో అవి ఎండింగ్స్ అని అనుకోవద్దు. ఓకే, ఎందుకంటే అది టెంపరరీ ఎండింగ్ అనమాట. అది జస్ట్ మీ పర్సన్ ఒక కార్మిక్ లెసన్ నేర్చుకోవడానికి తను వేసిన రాంగ్ స్టెప్స్ అవి, తను చేసుకున్న రాంగ్ చాయిసెస్ అనమాట. సో అవి ఒక న్యూ బిగినింగ్స్గా ట్రాన్స్ఫార్మ్ అయిపోతున్నాయి త్వరలోనే. బట్ మీకు చాలా పేషెన్స్ అనేది అవసరం ఇక్కడ. పేషెన్స్ అనేది అవసరం. ఈ పేషెన్స్ అనేది లేకపోతే మీరు సపోజ్ ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ కమ్యూనికేట్ చేసి మీకు నా పరిస్థితి ఇది అని చెప్పారు అనుకోండి, మీరేమంటారంటే మిమ్మల్ని చీట్ చేసినట్టు మీరు మాట్లాడారనుకోండి, ఇంకా మీ పర్సన్ ఎప్పటికీ మీ జోలికి రారు. ఓకే, సో మీరు సపోజ్ మీరేం చేశారు, మీరు ఎలా రెస్పాండ్ అయ్యేవాళ్ళంటే, మీ పర్సన్ కనుక వచ్చి ఇలా జరుగుతుంది ఆర్ నేను ఒక రిలేషన్షిప్లోకి కనెక్ట్ అయ్యాను, వేరే అదర్ రిలేషన్షిప్లో ఉన్నాను ఇప్పుడు, అలాంటిది ఏదైనా చెప్పారే అనుకోండి, ఓకే అనేసి ఊరుకోండి. బట్ మీరు సైలెంట్ ఉండిపోయారనుకోండి, మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే నువ్వు అలా చేసావు, నువ్వు ఇలా చేసావు, ఇలా చేసావు, అలా చేసావు అంటూ ఉంటే ఈ పర్సన్ ఇంకా దూరం వెళ్ళిపోతారు. ఎందుకంటే ఎక్కడా హ్యాపీనెస్ లేదు ఈ పర్సన్కి. తను చేసుకున్న రాంగ్ చాయిస్ అని ఆల్రెడీ చెప్తున్నారు ఇక్కడ మీకు. ఓకే, సో ఎందుకు చెప్తున్నారు రాంగ్ చాయిస్ అని? హ్యాపీనెస్ లేదనే చెప్తున్నారు. ఓకే, సో ఆ హ్యాపీనెస్ కోసమే మళ్ళీ మీతో బాండింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. విదిన్ నెక్స్ట్ 2 years ఇక్కడ మ్యారేజ్, రీయూనియన్ ఇదంతా అవుతుంది. నెక్స్ట్ 2 yearsలో మీకు మ్యారేజ్, కిడ్స్ ఇదంతా కూడా చూస్తారు మీరు. ఓకే, ఒక హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ రిలేషన్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది after the Scorpio season or from Scorpio season, October, November months. Okay, Knight of Wands. ఈ నైట్ ఆఫ్ వాండ్స్ ఒక strong passionate energy, messages and calls or news ఏదైతే మీరు వెయిట్ చేస్తున్నారో క్లారిఫికేషన్, ఆ క్లారిఫికేషన్ అనేది వచ్చేస్తుంది మీకు. And Ace of Swords again. So Ace of Swords again, new beginnings. And కొంతమందికి మాత్రం ఇది హెల్త్ ఎఫెక్ట్ కూడా ఉంది, హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, సర్జరీస్ కూడా కనిపిస్తున్నాయి. మేబీ మీకు అయి ఉండొచ్చు, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా అయి ఉండొచ్చు. సో ప్రజెంట్ Six of Swords ఎనర్జీలో ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. సైలెంట్గా ఉంటూ మిమ్మల్ని కన్విన్స్ చేయాలి, మిమ్మల్ని మీరు కాంప్రమైజ్ అయిపోతే బాగుండేది అని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు. ఓకే, బట్ మీరు కాంప్రమైజ్ అవుతారు ఇక్కడ. మీరు కాంప్రమైజ్ అయిన తర్వాతనే న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. Yes, Four of Wands, marriage card again. ఇక్కడ మీకు ప్రపోజల్ ఇస్తారు ఇక్కడ మీ పర్సన్, are మిమ్మల్ని ఆల్రెడీ ఒక హస్బెండ్ ఆర్ వైఫ్ ఇలా చూస్తున్నారు, కానీ దానికి ఒక లేబులింగ్ అనేది ఇంకా జరగలేదు. సో ఇక్కడ అది కూడా జరగబోతుంది త్వరలో. అండ్ మీరు ఒక వెడ్డింగ్ ఇన్విటేషన్ అనేది రాబోతుంది మీకు. ఇది డెస్టినేషన్ వెడ్డింగ్ అంటారు కదా, ఆ టైప్ వెడ్డింగ్ మీరు అటెండ్ అవుతారు. Okay, but still 9 of Swords అనే ఎనర్జీ ఉంది. స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఫోన్లో మీ పిక్చర్స్ అనేవి ఉండిపోయాయి, మీ ఓల్డ్ పిక్చర్స్. ఆ పిక్చర్స్ చూస్తూ ఉండిపోతున్నారు. అండ్ అగైన్ అసలు ఎందుకు ఇంత రాంగ్ స్టెప్ వేశాను అని అనుకుంటున్నారు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే తను చేసుకునేది రైట్ చాయిస్ అని మళ్ళీ అనిపిస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి రాంగ్ చాయిస్ అనిపిస్తూ ఉంటుంది. సో ఈ పర్సన్కి అలా జగ్లింగ్ అనేది ఉంది ఇక్కడ ప్రజెంట్ అయితే. బ్యాలెన్సింగ్ లేదు, జగ్లింగ్ కనిపిస్తుంది, బట్ హ్యాపీనెస్ అనేది లేదు. ఇక్కడ మళ్ళీ ఏమనుకుంటున్నారంటే ఈ పర్సన్ హ్యాపీనెస్ లేదు కాబట్టి నేను చేసుకున్నది రాంగ్ చాయిస్, సో అలా డిసైడ్ అవుతున్నారు. అగైన్ మీకు కమ్యూనికేట్ చేస్తారు ఈ పర్సన్. కమ్యూనికేషన్ కోసం చాలా యాంగ్జైటీతో ఉన్నారు ఇక్కడ ఈ person. Okay, and 7 of Pentacles, ఇది ఒక strong bonding, deep bonding, deep conversation కూడా రాబోతుంది ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుండి. చాలా విషయాలు మాట్లాడుకుంటారు మీరు. ఇప్పటి వరకు మీ పర్సన్ మీకు ఎంప్టీ ప్రామిసెస్ చేశారు, కానీ ఇప్పుడు తను ఏం మాట్లాడినా నిజమే మాట్లాడతారు. ఓకే, అది మీకు అబద్ధమని అనిపించినా కూడా అది నిజమే మీ పర్సన్ చెప్పేది ఇక్కడ. ఎస్, 100% నిజమే మాట్లాడతారు ఈ పర్సన్. ఒక ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారు మిమ్మల్ని, ఒక nurturing, caring person and abundant person, okay, understanding person అనమాట. And King of Pentacles, second chance కోసం చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. సెకండ్ ఛాన్స్ అసలు మీరు ఇస్తారా లేదా మళ్ళీ మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారా అనేది ఇక్కడ ఈ పర్సన్కి అదొక డౌట్ఫుల్గా ఉంది. ఇదొక జెన్యూన్ రిలేషన్షిప్ అని కూడా చెప్తారు మీ పర్సన్ మీకు, కానీ మీరు నమ్మరు. బట్ స్టిల్ అబ్జర్వేషన్లో ఉంటారు ఈ person. And with 2 of Wands me person మీతో ఫ్యూచర్ చూస్తున్నారు. ఓకే, ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటున్నారు మీతో. బట్ ఈ పర్సన్కి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ego and pride. Ego and pride ఎక్కువ ఉంది. అండ్ స్నీకీ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఇక్కడ.
అందుకే టవర్ మూమెంట్ ఫేస్ చేస్తున్నారు. ఓకే, రిలేషన్షిప్ ఫెయిల్యూర్స్ అవనివ్వండి, న్యూ బిగినింగ్స్, పెయిన్ఫుల్ ఎండింగ్స్, ఇవన్నీ కూడా అసలు ఎందుకు వచ్చాయి ఈ పర్సన్ లైఫ్లోకి అండ్ మీ లైఫ్లోకి ఎందుకు తీసుకొచ్చారు అంటే ఇక్కడంతా ఇదొక slow moving energy. Okay, ego issues ఎక్కువ కనిపిస్తున్నాయి, ట్రస్ట్ ఇష్యూస్ లేవు ఇక్కడ, కొంతవరకు అది సంతోషించాల్సిన విషయం అనమాట. And Seven of Cups. So Seven of Cups ఏంటంటే మిమ్మల్ని ఇదివరకు తన లైఫ్లో ఒక ఆప్షన్లా ట్రీట్ చేశారు ఈ పర్సన్, బట్ స్టిల్ ఈ పర్సన్కి ఆ పాయింట్ అనేది మైండ్లో ఉండిపోయింది. మీకు మిమ్మల్ని సరిగా రిసీవ్ చేసుకోలేదు, ఆర్ రెస్పెక్ట్ ఇవ్వలేదు, ఆర్ మీ మీద టైం అండ్ మనీ ఏమీ ఇన్వెస్ట్ చేయలేదు, ఎమోషనల్గా కూడా ఇన్వెస్ట్ అవ్వలేదు. సో అందుకే మీరు తనని అర్థం చేసుకోలేదు అండ్ తను కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయారు అనే దానికి బాధపడుతున్నారు. బట్ నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీ దగ్గరికి వస్తారు, ఆ కప్ ఆఫ్ లవ్ని మీకు ఆఫర్ చేస్తారు. Apologies and proposals. King of Wands, ఈ పర్సన్ చాలా ప్యాషనేట్ పర్సన్. ఓకే, మేష సింహరాశులకు చెందిన పర్సన్. ఇక్కడ మనకి ఎనర్జీస్ చూస్తే కర్కాటక, వృశ్చిక, మీనరాశులు, మిథున, తుల, కుంభరాశులు అండ్ మేష, సింహ, ధనుసు రాశులు కనిపిస్తున్నాయి. వృషభ రాశి కూడా కనిపిస్తుంది. Okay, left out in cold. Me person ఏమనుకుంటున్నారు మీకోసం అనుకుంటే, మీ పర్సన్ని మీరు వదిలేశారు, మీ పర్సన్ ఇంకా మీరు కావాలని అనుకోవడం లేదు, అందుకే మీరు సైలెంట్గా ఉండిపోతున్నారు, రెస్పాండ్ అవ్వడం లేదు, ఇది వరకు మాట్లాడినట్టు మాట్లాడట్లేదు అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ వేసే నెక్స్ట్ స్టెప్ కూడా రాంగ్ స్టెప్పే వేయబోతున్నారు. ఓకే, అగైన్ ఈ పర్సన్ థర్డ్ పార్టీతో కనుక కనెక్ట్ అయి ఉంటే కొంచెం డేంజరస్ సిచ్యువేషన్ అనేది ఫేస్ చేస్తారు ఆగస్ట్ సెకండ్ వీక్ అలా. ఓకే, సో ఇది ఒకటి కేర్ తీసుకోవాలి. ఇది మీ పర్సన్కి. ఇక్కడ మీరేం చేయలేరు, ఎందుకంటే మీకెవరు ఏం చెప్పరు ఇక్కడ మీ పర్సన్ కోసం. అండ్ ఇది సడన్గా తను వేసే రాంగ్ స్టెప్ మళ్ళీ. ఇది ఎప్పుడైతే ఈ లెసన్స్ నేర్చుకుంటారో అప్పుడు కంప్లీట్లీ ఆ కార్మిక్ లెసన్స్ కంప్లీట్ అవుతాయి. అండ్ అప్పుడు మీకు ఇంకా వాల్యూ అనేది పెరుగుతుంది. ఇక్కడ మీరు ఒక యునీక్ పర్సన్ అని తెలుసుకుంటారు. యూనివర్స్ మిమ్మల్ని దానికి గిఫ్ట్గా ఇచ్చింది, కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఆప్షన్స్లో పెట్టారు అని తెలుసుకుంటారు అప్పుడు. ఓకే, మీరే తన wish fulfilment. Eight of Cups and Nine of Cups, walking away. మీ పర్సన్కి మీకు మధ్య ఉన్న డిస్టెన్స్ అనేది త్వరలో తగ్గిపోతుంది. అంటే ఒక 2 మంత్స్ పట్టొచ్చు. ఒక 2 మంత్స్ తర్వాత ఆ డిస్టెన్స్ అనేది ఉండదు. ఒక హ్యాపీ టైం అయితే స్టార్ట్ అవుతుంది మీ ఇద్దరి మధ్య. అండ్ ఈ పర్సన్ తను ఏదైతే రాంగ్ చాయిస్ సెలెక్ట్ చేసుకున్నారో ఆ చాయిస్ వదిలేసి ఒక న్యూ బిగినింగ్ వైపు వెళ్తున్నారు. ఒక new beginning and wish fulfilment వైపు వెళ్తున్నారు. Okay, so Nine of Cups and Ten of Cups. Okay, so Eight of Cups walk away చేస్తున్నారు. First walking away, toxic relations నుండి వాక్ అవే చేస్తున్నారు. అండ్ నైన్ ఆఫ్ కప్స్కి ఎంటర్ అవుతారు. And after that Ten of Cups. Okay, ఈ విష్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో మీ పర్సన్కి ఒక హ్యాపీ బిగినింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. బిగినింగ్ అయితే చూస్తారు మీరు. Okay, so behind the deck Ace of Wands, again new beginning, communication, ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. So again Ten of Cups energy. ఇక్కడ అబండెన్స్ అనేది మాత్రం 100% రాబోతుంది మీ లైఫ్లోకి. ఎవరైతే జాబ్స్ కోసం, బిజినెస్ సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారో అదంతా కూడా రియల్ అవుతుంది. Again Knight of Cups, the Hanged Man, Ace of Pentacles, Nine of Pentacles. Wheel of Fortune కూడా మీకు ఫేవరబుల్గా స్పిన్ అవుతుంది ఇక్కడ. After Nine of Pentacles, 10th card, the Wheel, Queen of Swords. Okay, so మీరు ఇలా వెయిటింగ్ పీరియడ్లో ఉండిపోయారు. మిమ్మల్ని చాలా వెయిట్ చేయించారు ఇక్కడ మీ పర్సన్. మీరు వెయిట్ చేయకూడదు అనుకుంటూనే, మీరు బిజీగా ఉంటూనే మీ పర్సన్ కోసం వెయిట్ చేశారు. బట్ స్టిల్ మీకు ఒక బ్యాడ్ న్యూస్ అనేది వినపడింది, ఆర్ నెగిటివ్ థింగ్స్ ఏవో జరిగాయి మీ లైఫ్లో. సో మీరు అనుకున్న రిజల్ట్ అయితే రాలేదు. బట్ తర్వాత విత్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఈ పర్సన్ మీకు ఆఫర్ అనేది ఇస్తారు. విత్ ఎన్ ఆఫర్ అంటే ఈ ఆఫర్ ఎలా ఉంటుందంటే కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు ఆఫర్ని. Okay, and stuck and stagnant energy, Hanged Man. కొన్ని సాక్రిఫైసెస్ కూడా చేస్తారు ఇక్కడ మీ person. Okay, and Knight of Cups, apology and ప్రపోజల్తో me person వస్తారు మీ దగ్గరికి. అండ్ విత్ వీల్ కార్డ్ ఇది ఒక ఫేటెడ్ కనెక్షన్.
ఈ కనెక్షన్ ఎవరు కాదనలేరు. ఇటు మీరు కాదనలేరు, మీ పర్సన్ కాదనలేరు. మీ ఇద్దరి మధ్య ఎవరున్నా కూడా ఈ కనెక్షన్ని మీరు కనెక్ట్ అవ్వకుండా ఆపలేరు. ఎన్ని రిలేషన్షిప్స్ ఉన్నా అవన్నీ కూడా త్వరలోనే కట్ అయిపోతూ ఉంటాయి. And again Ace of Cups, Seven of Wands and Knight of Wands. Strong passionate energy కూడా కనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుండి మీ వైపుకి. Okay, and Ace of Cups energy. Brand new beginnings కనిపిస్తున్నాయి ఇక్కడ ఎలా చూసినా కూడా. అండ్ విక్టరీ కూడా కనిపిస్తుంది విత్ Six of Wands. ఈ పర్సన్ విక్టరీ కోరుకుంటున్నారు, అది కూడా మీతో. అండ్ అదర్ పీపుల్ కూడా ఉన్నారు తన లైఫ్లో, కానీ అది ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారంటే మీ పర్సన్ తప్పదు అన్నట్టుగా యాక్సెప్ట్ చేస్తున్నారు అది. ఓకే, బట్ అది తన ఫేటెడ్ రిలేషన్షిప్స్ అయితే కాదు తన లైఫ్లో ఉన్నవి ప్రజెంట్. మీది ఫేటెడ్ కనెక్షన్, మీది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ ఇక్కడ. సో మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ చూద్దాం. అన్సాటిస్ఫైడ్, తను అనుకున్నట్టు ఏది జరగడం లేదు ఇక్కడ, తన ప్లాన్ ప్రకారం ఏది జరగట్లేదు. So I don't want to chase anymore. So ఏ విషయాన్ని తను డీప్ థింకింగ్ చేయాలని అనుకోవట్లేదు. తను కూడా యూనివర్స్కి వదిలేశారు. అండ్ మిమ్మల్ని కానీ తన లైఫ్లో ఉన్న టాక్సిక్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కానీ ఎవరిని చేజ్ చేయాలని అనుకోవట్లేదు ఈ పర్సన్. బట్ మీ కనెక్షన్ని ఫిక్స్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇంకా హోప్స్ అయితే ఉన్నాయి మీ కనెక్షన్ పైన. మీరు ఇన్ కేస్ ఈ పర్సన్తో సీరియస్గా బిహేవ్ చేసినా ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఎప్పుడోకప్పుడు మళ్ళీ మీరిద్దరూ కనెక్ట్ అవుతారు, మళ్ళీ ఇద్దరూ కలిసే ఉంటారు, విడిపోరు అన్నది అనే నమ్మకం ఉంది. బట్ మీరిద్దరి మధ్యన వచ్చిన డిస్టెన్స్ దేనివల్ల వచ్చిందంటే థర్డ్ పార్టీ వల్లే వచ్చింది అని గట్టిగా నమ్ముతున్నారు ఇక్కడ ఈ పర్సన్. అండ్ చాలా స్ట్రెస్లో ఉన్నారు. అండ్ నెక్స్ట్ యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. Okay, holding back. ఈ పర్సన్ తనని తాను ఎప్పుడూ ఎక్స్ప్రెస్ చేసుకోలేదు సరిగ్గా, తన ఎమోషన్స్ అవి ఏం చెప్పలేదు మీకు. సో అందుకే ఇప్పుడు స్పేస్ కోరుకుంటున్నారు. బట్ స్టిల్ నెక్స్ట్ యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు. అండ్ మీ దగ్గర చాలా డిజానెస్టీ అనేది చూపించారు. And unfinished business. ఈ అన్ఫినిష్డ్ బిజినెస్ కంప్లీట్ చేయడానికే అండ్ కార్మిక్ లెసన్స్ నేర్చుకోవడానికే ఇంకా third parties or any other పార్టీస్తో connect అయి ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. వాటన్నిటినీ దూరం చేసుకొని మీ దగ్గరికి రాబోతున్నారు. ఓకే, Feeling guilty, daydreaming, broken heart, reciprocity, destiny, searching for right path. Okay, so reading ఇంతటితో వదిలేస్తున్నానండి. ఇక్కడ మనకి సిగ్నిఫికెంట్ నెంబర్ 3 అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 777 అండ్ విత్ 111 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. 111 పక్కనే 777 అని టైప్ చేయండి, ఎందుకంటే కమ్యూనికేషన్ లేని వారికి కమ్యూనికేషన్ అనేది వెంటనే వస్తుంది. 111 అనే నెంబర్ మీరు ఎక్కడైనా చూసినా, ఆ నెంబర్ మీరు ఎక్కడైనా రాసినా. ఓకే, సో వీడియోలో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి and Six of Wands channel subscribe చేసుకోండి. Sending love and light.